నరుడి బ్రతుకు నటన కథ. రచన KotthapalliUdayababu. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చదువుతున్న వార్తాపత్రిక టీపాయ్ మీద పడేసి బాత్రూంలో దూరాను. స్నానం చేస్తూ నేను చేయబోయే పాత్ర ఎలా ఉంటుందా అని ఊహించుకుంటూ నాకున్న నాటకానుభవంతో గతంలో చేసిన పాత్రను గుర్తు తెచ్చుకుని నటిస్తూనే స్నానం పూర్తి చేశాను. అహల్య పెట్టిన టిఫిన్ తిని కో డైరెక్టర్కి ఫోన్ చేశాను. శుభోదయం సార్, డైరెక్ట్గా షూటింగ్ స్పాట్కి వచ్చేయండి సార్. మొత్తం కార్పొరేట్ కాలేజీలో షూటింగ్. మీరు, హీరోయిన్, హీరోగారు, స్నేహితులు, టీజింగ్, పిచ్చ కామెడీ సీన్లు. సినిమాకి హైలైట్ సార్. ఈ పాత్రతో మీరు సినీ రంగంలో స్థిరపడిపోతారు. Wishing you all the best sir. Phone cut అయింది. బయట తిళ్ళు తిని ఆరోగ్యం పాడు చేసుకోకండి. బాక్స్లో పెరుగన్నం, నిమ్మకాయ బద్ద పెట్టాను నంజుకోవడానికి. షూటింగ్ అయిన వెంటనే తిన్నగా బస్ ఎక్కి ఇంటికి రండి. ఏమిటో రిటైర్ అయ్యి 3 నెలలనా కాలేదు. హాయిగా కృష్ణారామ అనుకునే వయసులో ఆ స్టూడెంట్ ఎవరో, సినిమా తీయడమేంటో, అందులో మిమ్మల్ని పిలిచి మరీ ఆ పాత్ర ఇవ్వడమేమిటో. మీరు విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, అది మర్చిపోకండి. జాగ్రత్త, నేను చెప్పే విషయాలు బుర్రకెక్కుతున్నాయా అంది బాక్స్ చేతికి అందిస్తూ అహల్య. సరే అన్నానే గాని నా దృష్టి అంతా ఈరోజు పొందబోయే అనుభవం మీదే ఉంది. అసంకల్పితంగా అహల్య ఇచ్చిన టిఫిన్ బాక్స్ తీసుకుని బయలుదేరాను. బయలుదేరుతూ ఉంటే ఎడమ మోకాలు తనకు ఇష్టం లేనట్లు కలుక్కుమంది. నిన్ను భరించేవాణ్ణి నేనేనే, నాతో పెట్టుకోకు. నా ఉత్సాహం దాన్ని హెచ్చరించింది. నేను షూటింగ్ జరుగుతున్న ప్రదేశానికి చేరుకోగానే సమీర్ నన్ను గౌరవంగా ఆహ్వానించాడు. యూనిట్లో ఉన్న అందరికీ పరిచయం చేశాడు. నాకు చదువు చెప్పిన మాస్టారు అని సమీర్ వాళ్ళకి పరిచయం చేశాడు. వాళ్ళందరూ అతి వినయం ధూర్త లక్షణంలా వంగి వంగి దండాలెట్టి మళ్ళీ నేను చూసేసరికి నన్ను గమనించినట్లు సిగరెట్ కాల్చేవాళ్ళు, హీరోయిన్ మీద పచ్చి జోకులు వేసుకునేవాళ్ళు, జేబులోంచి చీప్ లిక్కర్ తాగేవాళ్ళు కనిపించారు. నేను వాళ్ళకి ఉపాధ్యాయుణ్ణి కాదు కదా అనుకుని సరిపెట్టుకున్నాను. మీరలా కూర్చోండి మాస్టారు, మీ పాత్ర వచ్చినప్పుడు పిలుస్తాను అన్నాడతను. ఈలోగా నా పాత్రకు సంబంధించిన సంభాషణలు ఇస్తే ఒకసారి చదివేసుకుంటాను కదా అన్నాను.
అతను తేలిగ్గా నవ్వేశాడు. భలేవారు మాస్టారు, ఇప్పుడు రోజులు పూర్తిగా మారిపోయాయి. మీ షాట్కు 5 నిమిషాల ముందు డైలాగ్స్ ఉన్న కాగితం ఇస్తాం. ఒకసారి చదివేసుకుని చెప్పేయగలిగితే పర్లేదు, లేదా వెనకాల ప్రాంప్టింగ్ ఇచ్చేస్తారు. అవి వింటూ మీరు పాత్రలోకి వెళ్ళిపోయి సంభాషణలు చెప్పేయడమే. ఈ రోజుల్లో స్టేజ్ నాటకాలకి, టెలిఫిలిమ్స్ సీరియల్స్కి అసలు సంబంధమే లేదు. మీరేం కంగారు పడవద్దు, నేనుంటానుగా మీ పక్కనే అనేసి ఎవరో పిలవగా అటు వెళ్ళిపోయాడు సమీర్. తర్వాత ఒక గంట కాబోలు హీరో హీరోయిన్ వాళ్ల స్నేహితులుగా నటించే కుర్రాళ్ళు వచ్చారు. ఆధునికంగా దుస్తులు వేసుకోవడం తప్ప మిగతా మన సహజ సాంప్రదాయ వాతావరణం నాకక్కడ పుటం వేసినా కనపడలేదు. ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ప్రార్థన సమయానికి వెళ్ళకపోతే నా నరాల్లోంచి ఏదో తప్పు చేసిన బాధ, వణుకు వచ్చేసేది. చిన్నప్పుడు బడికి వెళ్ళేటప్పుడు మారాం చేస్తే అమ్మ అడిగింది, పెద్దయ్యాక ఏమవుతావు అని. అప్పటికి నాన్న చేసేది బడిపంతులు కాబట్టి బడిపంతులవుతా అన్నాను. అమ్మ నవ్వి చిన్న మొట్టికాయ ముట్టి, అయితే మంచి బడిపంతులువి అవ్వు, గంపెడు పిల్లల్ని మాత్రం కనకు, అమ్మాయి అబ్బాయి అంతే, సరేనా అంది. సరే అని తలూపాను. నాన్నగారికి ఆ రోజుల్లో వచ్చే బడిపంతులు జీతంలో ఇంట్లో ఆరుగురం బతికేవాళ్ళం. ఇంటికి పెద్ద కొడుకుని నేను. తర్వాత తెలిసింది అమ్మ మా కడుపులు నింపడం కోసం అతి చిన్న వయసులోనే రోజుకు ఒక పూటే తినే అలవాటు చేసుకుందని. దాంతో ఆమెకు రక్తహీనత వచ్చి అస్తమాను దగ్గుతోందని నాన్న 2-3 సార్లు తిట్టడం విన్నాను. సమయానికి తిండి తినకపోతే చస్తావు, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను పదా, మళ్ళీ రోగం వస్తే డబ్బుకు డబ్బు ఖర్చు అన్నారు. నేను ఏ డాక్టర్ దగ్గరకు రాను, చస్తే చస్తాను, బడిపంతులను తెలిసి నలుగురు పిల్లలు అవసరమా, మళ్ళీ చేస్తున్నది 10 మందికి నీతులు చెప్పే బడిపంతులు ఉద్యోగం, మనమేమిటి మన స్థితి ఏమిటి అని ఆలోచించుకోవద్దు అని అరిచింది అమ్మ. ఆ వారం తర్వాతే నాన్నగారు వేసెక్టమీ ఆపరేషన్ చేయించుకున్నారని నేను పెద్దయ్యాక తెలిసింది. ఆమె దగ్గు బాధ చూడలేక చివరకు ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్ని ఇంటికి తీసుకువచ్చారు. ఆయన ఆమెను పరిశీలించి టీబీ ప్రారంభ స్థితిలో ఉందని, మందులు వాడితే తగ్గిపోతుందని చెప్పాడు. అమ్మ మందులు వాడుతున్నా సరే మా పిల్లలందరి పనులు తానే చేసేది. నేను సాయం చేస్తానమ్మా అంటే, మగపిల్లాడివి నువ్వు ఈ ఆడంగి పనులు చేయకూడదు, నీ తర్వాత తమ్ముడు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, ఒకవేళ నేను లేకపోతే అప్పుడు వాళ్ళందరి పనులు నువ్వే చేయాలి, అర్థమైందా? అలా చేయాలంటే బడికి మొదటి గంట ముందే వెళ్ళాలి, అలాగే ఏ రోజు పాఠాలు ఆ రోజు చదువుకోవాలి, ఏ పని తర్వాత చేద్దాంలే అనుకోకూడదు. ఋతువులు ఆరు చూడు, తమ బాధ్యత అన్నట్లు ఖచ్చితంగా సమయం ప్రకారం వస్తాయి. వర్షం రోజున లేటుగా లేచి సూర్యుడు రాలేదనుకుంటాం, కానీ పగటి వెలుగు ఎలా వస్తుందనుకున్నావు? ఆయన పని ఆయన సక్రమంగా చేయడం వలన.
వసంత ఋతువు వస్తుందనగానే కోయిలలు కూయడం మొదలెడతాయి. చెట్లు తమ ధర్మం ప్రకారం పూలు పూస్తాయి. రేపు పూద్దాంలే అనుకోవుగా. ఈ ప్రపంచంలో సమస్త జీవరాశులు తమ తమ ధర్మాలను సమయం ప్రకారం పాటిస్తాయి. చదువుకొని విజ్ఞానం పెంచుకుంటున్న మనం ఆ పని చేయగలమా లేదా? చేయలేకపోతే ఇవాల్టి నుంచే నువ్వు బడికి వెళ్ళొద్దు అంది అమ్మ. లేదమ్మా, ఇవాల్టి నుంచే నేను మొదటి గంటలోపే బడికి వెళ్తాను. ఈ అలవాటు ఎప్పుడూ మార్చుకోను, నీ మీద ఒట్టు అని అమ్మ తల మీద ఒట్టు వేశాను. అమ్మ నన్ను గాఢంగా గుండెలకు హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంది. ఎందుకో అర్థం కాలేదు. 6 నెలలు తిరగకుండానే అమ్మ చనిపోయింది. నాన్నగారు ఈవిడ మీ రెండో అమ్మ అని ఒక ఆవిడ్ని తీసుకువచ్చారు. ఆమెకు పిల్లలు పుట్టకపోవడం వల్ల కాబోలు మమ్మల్ని ప్రేమగా చూసేది. సొంత పిల్లల్లా సాకింది. తమ్ముడు చెల్లెళ్ళు అయితే వాళ్ళకి అమ్మే గుర్తులేదు. నాకు మాత్రం అమ్మ నేను చేస్తున్న ప్రతి పనిలోనూ గడియారంలో ముల్లుల్ని చూపుతూ కనిపించేది. ఆ శక్తే నేను ఉపాధ్యాయుణ్ణి అయ్యేలా చేసింది. ఆ దృష్టే నన్ను ఉత్తమ ఉపాధ్యాయుడిగా నిలబెట్టింది. నేను నేర్చుకున్న స్వీయ క్రమశిక్షణను పిల్లలందరూ పాటించేలా చూసుకుంటూ వచ్చాను. కానీ ప్రధానోపాధ్యాయుడిగా పదోన్నతి పొందాక నాకు పిల్లల్ని పట్టించుకునే అవకాశం లేకపోయింది. అయినా ప్రతిరోజు ఉదయం ప్రార్థనా సమయంలో నేను చెప్పే ప్రతి అంశాన్ని స్వీయ క్రమశిక్షణకు ముడిపెట్టి చెప్పడం మాత్రం మానుకోలేదు. ఉద్యోగ విరమణ ఆఖరి రోజున కూడా దాని ఆవశ్యకత చెప్పి మరీ ఆఖరి సంతకం చేశాను. నా ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ, మాస్టారు రెడీగా ఉన్నారు కదా, హీరో హీరోయిన్ల షాట్స్ తీస్తున్నారు, అవి అయిపోయిన వెంటనే మీ షాట్స్ ఉంటాయి, అందాక అలా వెళ్ళి మిగతా ఫ్లోర్స్ చూసిరండి, అక్కడ కూడా షూటింగులు జరుగుతున్నాయి, సమీర్ మీతో చెప్పమన్నాడు అన్నాడు ఎవరో కుర్రాడు వచ్చి. అలాగే బాబు, అవసరమైతే ఫోన్ చేయమను, నేను ఎక్కడ ఉన్నా వచ్చేస్తాను అని అటువైపు నడిచాను నేను. ఒక ఫ్లోర్ నిశ్శబ్దంగా ఉంది. అక్కడ అన్ని కత్తులు, కటార్లు, కిరీటాలు, విగ్గులు. జానపద సినిమాలు తీసే ఫ్లోర్ అనుకుంటా. బోసిగా దుమ్ము కొట్టుకుపోయి ఉంది. ఒక కుర్రాడెవడో ముఖం మీద ఎర్రటి తుండుగుడ్డ వేసుకుని పడుకున్నాడు. ఇంకో ఫ్లోర్లోకి వెళ్తే ఏదో కొత్త సినిమా కొత్త వాళ్లతో తీస్తున్నట్లున్నారు. పాట షూటింగ్ అనుకుంటా. వెనకాల స్టెప్పులు వేసే మంద అంతా ఒకే రకమైన డ్రెస్సులో సాధన చేస్తున్నారు. ఇంకా పిలుపు రాలేదు కదా అని ఫ్లోర్లోంచి బయటకు వచ్చి చుట్టూ పెద్ద చపటా ఉన్న విశాలమైన మామిడి చెట్టు కింద కూర్చున్నాను. దూరంగా సమీర్ హీరో ఫ్రెండ్స్గా నటిస్తున్న కుర్రాళ్ల చేత రిహార్సల్స్ వేయిస్తున్నాడు. హీరో హీరోయిన్లు చేతిలో డైలాగ్ పేపర్స్ చదువుకుంటున్నారు. మరో 3 నిమిషాల్లో డైరెక్టర్ షాట్ రెడీ చెప్పడంతో అందరూ పొజిషన్లోకి వచ్చారు. సమీర్ని దూరం నుంచి చూస్తూనే ఆలోచనలో పడ్డాను నేను. సమీర్ నా దగ్గర చదివిన రోజుల్లో మున్సిపల్ బిల్ కలెక్టర్ కొడుకు. 8వ తరగతిలో నేను పనిచేస్తున్న పాఠశాలలో చేరాడు. చాలా అందగాడు. అతన్ని స్కూల్ హ్యాండ్సమ్ అని పిలిచేవారు. 6వ తరగతి నుంచే అమ్మాయిలు అతని చూపు తన మీద పడితే చాలన్నట్లు అతని చుట్టూ గుంపులుగా ఉండేవారు. అయితే అది తాను మొదట్లోనే తీవ్రంగా ఖండించాడు. తల్లిదండ్రుల్ని పిలిచి విషయం చెప్పాడు. వాళ్ళు కొడుకునే సమర్థిస్తూ, అలా అంటారేంటి సారు, ఏదో చిన్నపిల్లలు, కుర్రవేషాలు ఈ వయసులో కాకపోతే ఎప్పుడు వేస్తారు చెప్పండి, మీరు చూసి చూడనట్లు ఊరుకోండి సార్, మీకిష్టం లేకపోతే చెప్పండి, ఏదో చదువు బాగా చెబుతారని విని ఈ స్కూల్లో వేశాం, అతడు బాగా చదవకపోతే మాకు కబురు చేయండి, అంతేగాని ఇంకోసారి ఇలా అనవసరమైన విషయాలకి కబురు చేయమాకండి అని వెళ్ళిపోయారు. దీనికి ఏం చేయాలా అని ఆలోచించాను. పిల్లల్ని కొట్టడం నేరమైపోయింది. ఉపాధ్యాయుల మీద తల్లిదండ్రులే స్వయంగా వచ్చి దాడి చేస్తున్నారు, లేదా అవమానిస్తున్నారు, లేదా పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నారు. దాన్ని అలుసుగా తీసుకుని విద్యార్థులు ఉపాధ్యాయుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్నారు. దానికి తోడు కొద్ది కాలంగా సమాజాన్ని బలంగా ప్రభావితం చేస్తున్న వినోద వ్యాపార మాధ్యమాలైన సినిమాల్లో ఉపాధ్యాయ పాత్రల్ని, అధ్యాపక పాత్రల్ని చాలా హీనంగా చూపిస్తున్నారు. కనీసం 10వ తరగతి అయినా ఆ అబ్బాయి పాస్ అయ్యే జాగ్రత్త తీసుకుంటే తరువాత ఏమైతే మనకేంటి అనుకొని ఒక నిర్ణయానికి వచ్చాను. సమీర్కు మంచిగా చెబుతూనే అవసరమైన చోట ప్రోత్సహిస్తూ, తప్పు చేస్తున్న చోట సున్నితంగా హెచ్చరిస్తూ పరీక్ష పాస్ అయ్యేలా ప్రత్యేక దృష్టి పెట్టడం వల్ల అతను ఉత్తీర్ణుడై కాలేజీలో చేరాడు. అక్కడితో అతని పట్ల నా బాధ్యత తీరిపోయింది. తర్వాత తన కల నెరవేర్చుకోవడం కోసం ఇంట్లో డబ్బు నగలు దొంగతనం చేసి హైదరాబాద్ వచ్చేసి ఓ అసిస్టెంట్ డైరెక్టర్ దగ్గర ముందు లైట్ మ్యాన్గా చేరి అంచెలంచెలుగా ఎదిగి ఈ అసిస్టెంట్ డైరెక్టర్ పోస్టుకు చేరాట. ఈ కష్టంలో కడుపు నిండా తిన్న రాత్రుల కన్నా తినని రాత్రులే ఎక్కువ అని చెప్పాడు. సెలవులకు మరలా తన ఊరు వచ్చినప్పుడు ఒకసారి వచ్చి తనని కలిసి విషయాలన్నీ చెప్పాడు. నేను రిటైర్ అయ్యాక ఒక్క సినిమాలో అయినా నటించాలనే నా కోరిక తీరేలా నువ్వు కొంచెం సహకరించవయ్యా చాలు అని అడిగాడు. తాను నటన మీద ఉన్న ఆసక్తి కొద్దీ. దాని ఫలితమే ఈరోజు ఈ విధంగా షూటింగ్కి రావడం. షాట్ రెడీ సార్, ఎక్కడున్నా వచ్చేయండి అని సమీర్ ఫోన్ చేశాడు. ఉత్సాహంగా షూటింగ్ స్పాట్ చేరుకున్నాను. నన్ను చూస్తూనే దర్శకుడు కాబోలు అడిగాడు, స్కూల్ మాస్టర్ పాత్రధారి ఈయనేనా అని. అవును సార్, నాకు చదువు చెప్పిన సార్, ఈ పాత్రకైతే సహజంగా ఉంటారని మీకు చెప్పాను కదా సార్ అన్నాడు సమీర్.
దాదాపు 32 ఏళ్లు ఉంటాయి అతనికి. నేను నమస్తే సార్ అన్నాను. సరే, ఆయనకి ఏం చేయాలో ఎలా చేయాలో వివరించు అని మిగతా టెక్నీషియన్స్కి సూచనలు ఇవ్వసాగాడు. సమీర్ నన్ను పక్కగా తీసుకొచ్చి నాతో అన్నాడు, మాస్టారు, ఈ సన్నివేశంలో పాఠశాలలో మీరు మీ సీట్లో కూర్చొని పనిచేసుకుంటున్న సమయంలో ఒక తండ్రి వచ్చి నా కూతురు అంటే హీరోయిన్ అన్నమాట, క్లాస్లో లేకుండా ఒక కుర్రాడితో అంటే హీరోతో అన్నమాట పార్క్లో కనిపించింది, మీరు ఏం పర్యవేక్షిస్తున్నారు అని అడుగుతాడు. దానికి సమాధానంగా మీరు ఏదో చెప్పబోతూ ఉంటే మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చానులే, వాళ్ళు వచ్చి తేలుస్తారు అని అతను హేళనగా అన్నప్పుడు అతని బంధువులు కోపంతో ఊగిపోతూ, ఇలాంటి బాధ్యత లేని ఉపాధ్యాయుల్ని ఏం చేసినా పాపం లేదు, ఎంతో నమ్మకంతో పిల్లల్ని వీళ్ళ దగ్గర చేర్పిస్తూ ఉంటే వాళ్ళు ఏమీ పట్టించుకోరు, వాళ్ళ జీతాలు వాళ్ళకి ముఖ్యం, ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు, కొట్టండి కొట్టండి అంటూ కుళ్ళిన కోడిగుడ్లు టమాటాలతో కొడతారు. అప్పుడే బయట నుంచి వస్తున్న హీరో హీరోయిన్లు మిమ్మల్ని చూసి పకపకా నవ్వుతారు. అది చూసి మిగతా వారందరూ నవ్వుతారు. ఇది సార్ సన్నివేశం అన్నాడు సమీర్. ఆ సన్నివేశం వింటుంటే ఒక్క క్షణం గుండె ఆగిపోయినంత పనైంది నాకు. గత 10 ఏళ్లుగా చలనచిత్రాల్లో ఉపాధ్యాయుల్ని, అధ్యాపకులను విద్యార్థులు కొందరు ఏకవచనంతో సంబోధిస్తూ, అసభ్య పదజాలంతో నిందిస్తూ, మాట్లాడకూడని మాటలు పంచులు విసురుతూ జాతి నేత అయిన ఉపాధ్యాయుని సమాజంలో అట్టడుగు వర్గాల దగ్గర నుంచి ధనిక వర్గం దాకా హీనాతి హీనంగా చిత్రిస్తున్నారు. ఆనాటి నుంచి ఉపాధ్యాయుడు దాదాపు కళపేరుతో హత్య చేయబడుతూనే ఉన్నాడు. మళ్ళీ అటువంటి పాత్ర ఈ చిత్రంలో నా వృత్తికి అన్యాయం జరుగుతూ ఉంటే ఆత్మవంచన చేసుకుని నటించడం అవసరమా? ఇలాంటి చిత్రాలు టీనేజ్ పిల్లల మనసులపై ఎంత ప్రభావం చూపిస్తాయి? సెప్టెంబర్ 5వ తేదీన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం ఆర్భాటంగా జరిపి మిగిలిన 364 రోజులు ఉపాధ్యాయుణ్ణి జీవోత్సవాన్ని చేసి ఆడిస్తున్న ఈ సమాజంలో ఈ పాత్ర నాకు అవసరమా? ఈ వయస్సులో నటన అంటే నటరాజు సేవ అని భావించే నేను ఇంత హీన పాత్రలో నటించాలా? అలా అనుకోగానే నాకు గుండెల్లో సన్నటి నొప్పి మొదలైపోయింది. చెమటలతో బట్టలు తడిసిపోతూ ఉంటే బాబు సమీర్ అంటూ గుండె పట్టుకుని కిందకు కూలబడిపోయాను. సార్ ఏమైంది అంటూ గట్టిగా పట్టుకున్నాడు సమీర్. గుండెల్లో నొప్పిగా అనిపిస్తోంది బాబు, నన్ను ఇంటికి పంపించేయి అన్నాను హీన స్వరంతో. సమీర్ వెంటనే తన ఇద్దరు స్నేహితులతో నన్ను ఆటోలో ఇంటి దగ్గర దింపే ఏర్పాటు చేశాడు. ఇంకా నయం, స్పాట్లో చేస్తే మన ప్రాణానికి చుట్టుకునేది ఎవరో అంటున్నారు. వాళ్ళు నన్ను ఇంటి దగ్గర బాధ్యతగా దింపి వెళ్ళిపోయారు. ఏమైందండి? కంగారు పడిపోయింది ఆలియా. వాళ్ళు పూర్తిగా వెళ్ళిపోయారు అని నిర్ధారించుకున్నాక నిత్య జీవితంలో అప్పటి వరకు గుండె నొప్పి వచ్చినట్లు నటించిన నేను దీర్ఘంగా శ్వాస తీసుకుని పడకుర్చీలో సుఖంగా వెనక్కి వాలాను.
నా నటనకు పిచ్చెక్కి ఇంటికి పంపేశారు. ఈ వయసులో మనకివి పడవోయి అన్నాను మర్మగర్భితంగా నవ్వుతూ. మంచి పని చేశారు, పీడా వదిలింది. వేడివేడి కాఫీ తెస్తాను ఆగండి అంటూ ఉత్సాహంగా లోపలికి వెళ్ళిన అహల్యను చూస్తూ, నా నైతిక బాధ్యతను నిర్వహించే శక్తిని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు స్వామి అని కళ్ళు మూసుకున్నాను. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.